హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ padma bhagini. చూడండి, ఈరోజు మా ఇంట్లో మా గార్డెన్లో ఉన్న దవనం మొక్క చూపిస్తున్నానండి. చూడండి ఎంత బుషిగా పెరిగిందో ఈ ప్లాంట్. ఇదైతే నేను ఫైవ్ ఇయర్స్ అవుతుందండి ఇది నాటి. చూడండి ఎంత బాగుందో. దీనికి అన్ని ప్లాంట్లకు వేసినట్టే వేస్తానండి నేను. వాటరు, ఇంకా కిచెన్ వేస్ట్ కంపోస్ట్, ఇంకా బనానా లిక్ పీల్స్ లిక్విడ్, అన్ని ప్లాంట్లకు ఎలా అయితే ఇస్తానో దీనికి కూడా అలాగే ఇస్తానండి నేను. కొంచెం ఇది నీడలో ఉండాలండి, మొ పూర్తిగా ఎండలో ఉంటే కొంచెం ఇది తట్టుకోదు. ఎంత బాగుంది చూడండి. ఈ మొక్క నేను మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చానండి. ఒక చిన్న మొక్క పెట్ట. ఇదే తొట్టిలో ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ విధంగా బుషిగా పెరుగుతుంది చూడండి మా ఇంట్లో దవనం. ఈ దవనంని మనము ఇలా పూలు అల్లామనుకోండి దవనంతోని, కనకాంబరాలు మల్లెపూలు ఎంత అందంగా ఉంటాయండి మాలలో ఇది పెట్టి కడితే కదా. ఇంకా దీని స్మెల్ చాలా సేపటి దాకా ఉంటుందండి. మనం దవనంతోని మాల అల్లినాం అనుకోండి చేతులకి, ఎంత స్మెల్ ఉంటుందో, సువాసన. ఇది మా దవనం ప్లాంట్ చూడండి.